మామ ముందుకు రా.
నాయకత్వం! జై జనసేన! జై జనసేన! నాయకత్వం!
నీకు ఇవ్వట్లేదు స్కోప్.
కొద్దిగా వెనక్కి జరగండి, బాగా వెనక్కి. వెనక్కి జరగమను, వెనక్కి జరగమను. వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
అటు ఇటు స్ప్రెడ్ అవ్వండి, అలాగే. వైడ్, వైడ్ అవ్వండి, వైడ్ అవ్వండి. అది అలా. వైడ్ అయితే ఫోటో వస్తుంది. అందరూ పడతారు. కొంచెం మాదాల గారు, కొంచెం వెనక్కి రండి.
Okay, okay sir.
ఒకసారి నేను తరలించే వరకు పనులు ఎందుకు అని చెప్పి నేనేం పెట్టట్లేదు. ఎందుకంటే సాధ్యమైనంత తొందరగా మిమ్మల్ని విముక్తులు చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన అందరి ప్రియతమ నాయకులు పంచకర్ల రమేష్ అన్న గారికి మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశాం. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అలాగే మన అన్న పంచకర్ల రమేష్ బాబు గారి ఆశీస్సులతో మన తాడి కాలనీలో సుమారుగా 10 లక్షల రూపాయలతో వాటర్ సప్లైకి సంబంధించి పైప్ లైన్ కానీ, బోరు కానీ, ట్యాంక్ కానీ నిర్మించడం జరిగింది. దానికి సహాయ సహకారాలు అందించిన మన అన్నయ్యకి మన అందరి తరఫున గట్టిగా చప్పట్లతో, కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు గట్టిగా మన అందరం కూడా తెలియజేసుకోవాలండి. ఇది కూడా తీరుస్తూ ఈ ఊరు తరలించడానికి కూడా అన్ని విధాల సహాయ సహకారాలు ఆయన కృషి చేస్తున్నారు. దానికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించి సహకరించాలని సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, నాయకులకి, అలాగే